Welcome to TV999 NEWS. Mancherial జిల్లా భీమిని మండలం కర్జీ భీంపూర్ గ్రామ పంచాయతీ స్వతంత్ర అభ్యర్థి ఠాకూర్ ఉమాదేవి గోవర్ధన్ సింగ్ బ్యాట్ గుర్తు కోటేసి గెలిపించాలని కోరారు. గోవర్ధన్ ఠాకూర్ మాట్లాడుతూ కర్జీ భీంపూర్ నుంచి జగన్నాథ్పూర్ వరకు బీటీ రోడ్డు, కొత్త గూడానికి వాగుపైన ఐరన్ బ్రిడ్జ్, ఎస్టీలకు కమ్యూనిటీ హాల్, గ్రామంలో కుటీర పరిశ్రమ, యువతి యువకులకు ఉపాధి, గ్రామ పంచాయతీ ఆఫీస్, అంగన్వాడీ భవనం నిర్మిస్తానని హామీ ఇచ్చారు. ఈసారి నా గ్రామానికి సేవ చేసే అవకాశం ఇవ్వాలని గ్రామ పంచాయతీ ప్రజల్ని కోరారు. రేపు జరగబోయే సర్పంచ్ ఎన్నికల్లో బ్యాట్ గుర్తు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
नमस्कार, मेरा नाम उमा देवी है। मैं करजी भीमपुर ग्राम पंचायत से इंडिपेंडेंट सरपंच के लिए खड़ी हूँ। ये गांव में बहुत बहुत तरक्की की ज़रूरत है। ये गांव में रोड्स अच्छे नहीं है और बच्चों को भी स्कूल और बस का सुविधा नहीं है। मैं यहाँ पे शादी होके अभी 26 साल हो गया। अभी 26 साल से मैं ये गांव की तरक्की, एक भी तरक्की नहीं देखी हूँ। और डिलीवरी केसेस वो कुछ भी रहे तो भी बहुत परेशानी होती। तो मैं चाहती हूँ कि ये गांव को अच्छा करना चाहती हूँ और ये रोड डालना और ये जो रास्ता बंद है उसके लिए थोड़ा छोटा ब्रिज, ऐसा ये गांव को बच्चों के लिए बस डालना करना चाहती हूँ। डेवलपमेंट के लिए मैं आगे आई हूँ। तो अभी मैं चाहती हूँ कि ये गांव अच्छा तरक्की करे और ये गांव का नाम हो। और आप ब्याट गुर्तु को देख के हमें थोड़ा सहाय कीजिए और आपके बहुत आभारी है हम। बहुत बहुत धन्यवाद। नमस्कार।
जी, जी, ऐसा।
तुम स्टार्ट करो।
అందరికి నమస్కారం. నా పేరు ఠాకూర్ గోవర్ధన్ సింగ్. నేను మంచిర్యాల జిల్లా భీమిని మండల్ గ్రామ పంచాయత్ కర్జీ భీంపూర్. అయితే ఈ కర్జీ భీంపూర్ గ్రామ పంచాయతీలో జనరల్ ఉమెన్గా ఆ గ్రామ పంచాయతీని ఎన్నికడం జరిగింది. అందులో మా సతీమణి అయిన ఠాకూర్ ఉమాదేవి గారిని స్వతంత్ర అభ్యర్థిగా మరి బరిలో దించడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మా గ్రామములో చాలా వెనుకబడి, ఎందుకంటే 75 సంవత్సరాలు స్వతంత్రం వచ్చి కూడా ఇప్పటి వరకు ఒక బస్ అంటే మా విలేజ్ వాళ్ళకు తెలియదు. ఇలా ఏమన్నా మామూలుగా డెలివరీ కేసులు కానివ్వండి, మామూలు ఎటువంటి జ్వరాలు వచ్చినా కానీ ఇక్కడికి వెళ్ళి పోవాలంటే ఒక కచ్చా రోడ్డు మార్గం ఉంది. మరి మాకు మా కాగజ్ నగర్ పట్టణం ఓన్లీ 6 కిలోమీటర్లు దూరమే ఉంది. ఆ 6 కిలోమీటర్ల దూరం వరకు మాకు రోడ్డు లేక నానా అవస్థలకు గురి కావాల్సి వస్తుంది. ఇటువంటి అన్ని ఆలోచనలను చూసి మరి నేను కూడా మా గ్రామం నుండే చదువుకొని నేను గత ఏప్రిల్ లోపల ఒక ఉద్యోగస్తుగా ఉండి ఏప్రిల్గా నేను రిటైర్ అయిపోయాను. మరి ఈ రోజు నా గ్రామ పరిస్థితి చూస్తుంటే మరి ఇంత దీన పరిస్థితిలో ఉండడానికి గల కారణం ఏంటంటే గత పాలకులు పూర్తిగానే ఇక్కడ ప్రతి విషయాన్ని విస్మరించి పని చేయకపోవడం, వారి యొక్క అసమర్థత వల్ల మరి ఈ చిన్న మార్గాన్ని కూడా కనబెట్టలేకపోయారు. కాబట్టి ఇక్కడ పడుతున్న అవస్థను చూడలేక మరి ఇంతమంది పిల్లల విద్య అభ్యాసానికి కూడా కుంటు వ్యవస్థ ఏర్పడుతుంది. అదేవిధంగా మా గ్రామం లోపల ఒక చిన్న ఏది ఇందిరానగర్ అనే కాలనీ ఉంది. ఓన్లీ ఎస్టీ కుటుంబాలు అక్కడ దాదాపు ఒక 20-30 కుటుంబాలు అక్కడ బతుకుతున్నవి. ఆ కుటుంబాలకు వర్షాకాలం వచ్చిందంటే మా గ్రామానికి ఈ బాహ్య ప్రపంచానికి ఎటువంటి సంబంధం లేక వాళ్ళు సతమతం అవుతూ ఉంటూ మరి వాళ్ళ పిల్లవాళ్లకు మధ్యకాలంలో బడికి కూడా వాళ్ళు ఎగనామం పెట్టి వారు విద్యాభ్యాసానికి దూరం అవుతున్నారు. మరి ఈ కుగ్రామమైన ఈ ఎస్టీలు మరి ఈ విధంగా ఇక్కడ బతుకుతున్నారంటే చాలా దీన అవస్థ ఏర్పడి నేను ఒకే రోజు అన్నాను, బాబు మీ గ్రామంలో ఏంటిది, ఎందుకు ఇట్లా అవుతుందంటే మాకు పట్టించుకునే నాదుడే లేడు, ఎవరు గెలిచినా కానీ మాకు అన్యాయం జరుగుతుందంటే నేను వారితో ఒకటే చెప్పాను, బాబు నేను ఈసారి మీ గ్రామంలో పుట్టిన వాడినే, చదువుకు చాలా ఆటంకం ఏర్పడుతుంది, పిల్లవాళ్ళ భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది, కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, మీ దగ్గర ఉన్న ఓట్లు నాకు వెయ్యండి, ఖచ్చితంగా నన్ను గెలిపించండి. మీకు గవర్నమెంట్ నుంచి మాత్రం ఈ చిన్న ఒక స్ట్రీట్కు ఇవ్వరు, అయినా పర్వాలేదు, నా సొంత డబ్బులతో ఈ వర్షాకాలమే మీకు ఐరన్ బ్రిడ్జ్, వాకింగ్ పర్పస్లో ఐరన్ బ్రిడ్జ్ ఏర్పాటు చేసి ఈ వర్షాకాలంలోనే మీరు నడిచే విధంగా ఏర్పాటు చేస్తానని వాళ్ళకి చెప్పడం జరిగింది. దానితో వాళ్ళు హర్షం వ్యక్తపరిచారు. అదేవిధంగా ఒకవేళ నేను ఓడిపోయినా ఒక్క 2 సంవత్సరాలల్లా నేను మీకు ఈ పనిని చేసి పెడతానని వాళ్ళకు వాగ్దానం ఇవ్వడం జరిగింది. ఇప్పటికి కూడా నేను చెప్తున్నా, వాస్తవంగా వారి యొక్క బతుకుదేరులని నేను వాళ్ళ యొక్క పిల్లగాళ్ళ భవిష్యత్తును, తర్వాత డెలివరీ కేసులు, ఆ జ్వరం కేసులే కానీ వచ్చినప్పుడు వాళ్ళు వాగు దాటని స్థితిలో ఉన్నారు కాబట్టి వాళ్ళ దీన పరిస్థితులను చూసి నేను ఇప్పటికీ చెప్తున్నా, ఓడిపోయినా కానీ 2 సంవత్సరాల తర్వాత చేస్తా, గెలిస్తే అదే సంవత్సరం ఈ వర్షాకాలం లోపల మీరు ఐరన్ బ్రిడ్జ్ మీకు నడుస్తారని వాళ్ళతోని వాగ్దానం చేయడం జరిగింది. ఆ పని చేసి పెడతాను. అదేవిధంగా ఇంకోటి చూసినట్టుంటే మెయిన్గా మాకు కాగజ్నగర్ పట్టణానికి చాలా దగ్గరలో ఉన్నాము. ఓన్లీ 6 కిలోమీటర్లే. మరి ఆ 6 కిలోమీటర్లు ఇప్పటి వరకు మామూలు ఒక ఏదంటే కంకర్ రోడ్ కూడా లేని దుస్థితి మాది. మరి ఆ 6 కిలోమీటర్లు బీటీ రోడ్ వేసినట్టుంటే మాకు నిజంగా కూడా మా గ్రామానికి బస్సు తీసుకొచ్చే వ్యవస్థను నేను చేస్తానని వాళ్ళకి చెప్పడం జరిగింది. దానికి కూడా వారంతా అంగీకరించి మరి నిజంగా కూడా మీరు ఒకప్పుడు ప్రభుత్వ సేవలు చేసింది కాబట్టి మీతో అవుతుంది అన్న ఉద్దేశం వాళ్ళకు కూడా ఉంది. వాళ్ళ ప్రోత్సాహం వల్లనే నేను ఈ రోజు ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఎస్టీ కమ్యూనిటీ హాల్ కానివ్వండి, అదేవిధంగా ఏది మన అంగన్వాడీ బిల్డింగు, గ్రామ పంచాయతీ బిల్డింగు, మరి ఇది ఒక పాత గ్రామ పంచాయతీ, ఇప్పటి వరకు గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా ఇక్కడ లేదు. మరి గత పాలకుల ఏం చేయని కారణంగా వెనుకబడిందని తెలుసుకొని ఈ రోజు నేను మీ దగ్గరికి ఠాకూర్ ఉమాదేవి అనే మన బరిలో బ్యాట్ గుర్తు పట్టుకొని బరిలో దించడం జరిగింది. మరి ఆ అత్యధిక మెజారిటీతో ఆమెను గెలిపించినట్టుంటే, ఖచ్చితంగా మీ సహాయ సహకారాలు ఉన్నట్టుంటే నేను ఈ ఏదైతే వాగ్దానాలు చేస్తున్నానో ఈ వాగ్దానాలు నేను ఖచ్చితంగా నెరవేరుస్తానని తెలుపుతున్నాను. అదేవిధంగా మా గ్రామములో జరుగుతున్న ప్రతి పనికి నేను ముందుండి రాత్రింబవళ్ళు 24 గంటలు ఏ విధంగానైతే మన 108 నంబర్ గల వ్యాన్ ఉందో, మీరు ఒక్కసారి నాకు రింగు కొడితే రుయ్యి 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 అనుకుంటూ మీ దగ్గర వాళ్తానని చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా మీరు ఒక్కసారి మా బ్యాట్ గుర్తుకు అవకాశం ఇవ్వండి, మా ఇండిపెండెంట్ స్వతంత్ర అభ్యర్థిని గెలిపించి నాకే కాదు నాకు ఈ గ్రామానికి సేవ చేసే అవకాశం కల్పించాలని మనవి చేస్తూ, బోలో బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే,
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే,
గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. ఠాకూర్ ఉమాదేవి గారి బ్యాట్ గుర్తుకే, ఠాకూర్ ఉమాదేవి గారి బ్యాట్ గుర్తుకే.